ఓరు తమ్ముడా రాజన్న, తమ్ముడా రాజన్న, మరదలా పుష్పవ్వ, నా పిల్లలు కాదు నీ పిల్లలు అనుకోని ఏదన్నా పండుగ వచ్చినాడు నీ పిల్లలకు ఉడకన్నం పెట్టిన, నా పిల్లలకు సలన్నం పెట్టి మీరు మందలియకపోతే నా పిల్లలకు నేను అది కత్త. డాడీ మమ్మల్ని బాబాయ్ దగ్గర తిత్తలేడు, చిన్నమ్మ మందరిత్తలేదు అని ఆ గిట్ల నిలబడి నా పిల్లలు వచ్చేటోళ్ళ ముఖం పోయేటోళ్ళ ముఖం చూసి, ఒరి డాడీ కుమారు మమ్మల్ని ఎందుకు అన్నవురా బాబు, కరికడిక నేరబాలు చేసి నాయన మాకే బుద్ధి చెప్పినావు, మాకే జ్ఞానం చెప్పినావా అని. ఓరి తమ్ముడా రాజన్న, మరదలా పుష్పవ్వా, నా పిల్లల పైన మీరు విధంగా నా పిల్లలు వస్తే మీరు రమ్మని మీరు ఉడుకుడుకులు తిన్న నా పిల్లలకు సగన్నం పెట్టి ఓ కొడుక తిను, ఓ బిడ్డ తినుమనుర్రి. దబ్బరా మీరు మందలియపోతే నా బిడ్డల తోటి కొడుకుతోటి మాట్లాడపోతే ఇవాళ మాట్లాడి ఉంటే మమ్మల్ని రమ్మని తినబెట్టుకోపోవునా అని మా పిల్లలు ఏడ్తలేవు. అమ్మ ఇవాటొక రోజు, ఇవాటొక రోజు ఓరి కొడక కౌశికు, ఓ బిడ్డ బిందు ప్రియవ్వ, మీ అక్క ఉంటది. నేనున్న నాడు నా తమ్ముని పిల్లలు కాదు కన్న పిల్లలు అనుకున్నా. మా పెద్ద డాడీ లేడాని ఒక తల్లి పిల్లలోలే కలిసి బతుకు అన్నాడా. నానా వెంకటయ్య, ఓ అవ్వ ఎల్లవ్వ, నువ్వు ఇద్దరు కొడుకులు అనుకున్నవే అవ్వో, నీ పండుగ చేస్తాను అనుకున్నావు కానీ నీ కళ్ళ ముంగట నా పండుగ చేస్తావు అనుకోలే. అవ్వ మీకు ఏ పాట రాని బతికినన్ని రోజులు నా పాట నేర్పిపోతున్నా. నేనున్నప్పుడు ఎట్లా చూసిండ్రో నా కొడుకే లేడాయే, ఎవరి పిల్లలని నా పిల్లల మీద పగదలవకుండ్రి. అవ్వ నన్ను చూసినట్టు నా పిల్లల చూడుండ్రి.
పిల్లల
భార్య మౌనిక, నిన్ను తీసిన అమ్మయ్య చేతులు పెట్టిపోతల్ల నిన్ను ఆగమ్మ పచ్చిరి చేసిన అడ్డంట పచ్చి పోతే ఒంటి పచ్చి వర్రి సచ్చినట్టు నిన్ను ఒంటరి పచ్చిరి చేసిన. నువ్వు ముగ్గురున్న కాడ ముచ్చట పెట్టకు, నలుగురున్న కాడ నవ్వుకు ముందర ముచ్చట పెట్టి వెనక ఎక్కిరిస్తారు. ఇక పిల్లలు పైలేమన్నాడా ప్రయాణమైందా బామ్మ
చక్కటికి
నారాయణ అమ్మ ఆది నారాయణోడా నారాయణ. అమ్మమ్మ అంటంది నాదా, నా నవజీవన రాలు గుంజు కత్తన్నై నాదా, ఈ కొడుకులు పైలమయ్యా, ఇక నేను బతకలేదు నాదా అని ఆ భార్య అంటంటే బాము అగో నీ ప్రాణం ఎందుకు పోతుందో అని భార్య తల మీద చెయ్యేసి కన్న తండ్రి తల ఎంటికల చదురుతాండే అవ్వ. అవ్వ ఇద్దరు కొడుకులు తీసి ఓ నాయనో ఇక భర్త చేతులు కూడా పెట్టినాదా. ఇద్దరు కొడుకులు తీసి భర్త చేతులు పెట్టి విల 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 ప్రాణం వదులుతోంది. భార్య భర్తలకు ఒక్కటేసారి మరణ గన్నవని రాసేనా. భార్య గణమంటే ఎవడు భర్తను రమ్మని గుంజుతుంది. భగవంత నా పిల్లలు ఎత్తను అని ఈ ఆ కోడల సుగుణవాతి నా కోడల నా కొడుక సూర్యంద్ర రాజా నా కొడక నీకు దండం పెడతా నా కోడలు. మీ అత్త ప్రాణం పోయిందేమో, అగో ఎవరు పాడైపోరు నన్ను చూడు కానాడు రమ్మని పిలుస్తాను. అమ్మంగాది నారాయణుడా నారాయణు, నా పిల్లలు పైనేమో బిడ్డ నా కోడలా, అయ్యా నా యొక్క కొడుకులానే నా కోడలా, అయ్యా నీది చేతుల కూడా పెడుతున్నారు నా కొడుకుల కొరకవ్వా నా కోడలు, నీ కాళ్ళు మొక్కుతన్నా కోపం వస్తే నా పిల్లల కొట్టేవు, నా పిల్లలు తిట్టేవేవు.
మామయ్య
నువ్వు సాదుకుంటే పుణ్యమా నా కోడలు, నువ్వు చంపుకుంటే బాబా నా కోడలా. పోతన పోతన బిడ్డ నా కోడలా, నువ్వు అవ్వ వయసు సాదుకో. నా కొడుకుల పెరిగి పెద్దోళ్ళయ్యి నా కొడుకుల నొక్క దెబ్బ కొడితే చేనుకేడతారు, చిలకకేడతారు. అమ్మ కొడుకుల మగమైనా చూసినాడు, విలవీల ప్రాణం వల్ల వదిలినాడు. బిలా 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 ప్రాణం ఉంది. ఆ కొడుకు సురేంద్ర మహారాజు దగ్గరికి వచ్చి, బాపు అవ్వ ప్రాణం పోయిందంటే మీ ప్రాణం ఎందుకు పోతారో, ఏదో కళ ఏదో భ్రమ. బాపు లేరా అని గదవ కింద సేవికి లేవనెత్తే వరకు మొత్తం అంత ప్రాణం అక్కురంగా వెళ్ళి, నాయనో నాయనో రమ్మంటే పదవల్ల చల్లవి ఇద్దరు అయ్యో. మగోని కడపలో ఎంత దుఃఖం ఉన్నా ఆడదాను శోకాలు పెట్టి ఏడవలేడు. అగో అవ్వయ్య కడపలో పుడితే అందరు ఒక్క తీరుంటారు. ఆ కోడలు కన్న బిడ్డ కన్నా ఎక్కువ మీద పడి ఏడుతారు. అయ్యో మామయ్య అత్తమ్మ ఈ కొడుకుల మీద కోరికలు ఏమి తీరు, ఇళ్ళ మీద భ్రమలు ఏమి తీరు. అందరు ఏడవంగ గానాడు చూడు ఉల్ల ఉల్ల లోకము ఉసుక బొత్తరాలకుండా ఉల్ల ఉన్న కుమ్మరి కమ్మరి సార సాకరి మారమాది గొల్ల కురమాలు అట్ల వాళ్ళు భక్తుల వాళ్ళు వరిసిన గిరిజన కాపుల కరణాల కమ్మ జలమదుల భక్త బ్రాహ్మణురా. అయ్యో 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 అని అందరు చూడుతూ పది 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 షాది జరుపుకుంటారు. అమ్మా లంగ దొంగకు నిన్న నూరేళ్ళ ఆయుష్వారిని అయిన వారికి అర్థం. ఆనాడు చూడు అయ్యా సురేంద్ర మహారాజా, నిన్న కన్నా నీ అవ్వ ప్రాణం పోయింది, నీ అయ్యా ప్రాణం పోయింది. ఇవాళ నీ తమ్ములు చూడు పెరిగి పెద్దలు ఎప్పటికి నీ తమ్ములు ముందు నడతారా? నీ అమ్మయ్య రాజుల కడివిలా ఇల్లు కట్టమన్నరే అమ్మా. జీవి పుల్ల పట్టుకొని కానాడు చూడమమ్మా. భగవంత నీకు ఏ పాటి న్యాయమురా? కన్నుల్ల తీసుకుపోయి పిల్లల పిల్లి కూరలో మందుల పొల్ల ఏడిపిస్తావు. అరే రే, పక్కల పిల్లల వాపుకపోయి కన్నుల్ల సెల్ల పొల్ల సిలకల పొల్ల ఏడిపిస్తావు. ఈ మానవులంటే మట్టి బొమ్మలు అనుకుంటా అయ్యా. కరణ చూపవా ఓ రామ కళ్యాణ రామ.
కోపమాల పైన నీకు కోదండ రామ. శివధనసును విరిసినవయ్యా, సీతను మనము ఆడినవయ్యా, లంకకు ఆరతి కట్టినవయ్యా, రావణ బ్రహ్మను చంపినవయ్యా, ఆఖరి బాధకు రామ కళ్యాణ రామ. అడవికి కోదండ రామ. కొడుకు సురేంద్ర మహారాజు ఉరికిల్ల గడ్డ కట్టి శివదారి పుల్లగా తోట చేసినాడు. భార్య భర్తలు ఒక్కసారి ప్రారంభమైందంటే ఒక్కటే కాడు ఒక్కటే పేడన్నారమ్మ. అరే రే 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 రే, భూమి గడ్డ కథ వెత్తు, చింత చెక్కలు తిరిగి అందపు జాగలు, మామిడి చెక్కలు మరి అందపు జాగలు, కట్టెగొట్టి భూమి గడ్డ కాదమెత్తు, కట్నం ఎప్పుడు సిద్ధం చేసిన ఆటవారు పొడుగు రెండు కట్టెలు పట్టుకొని ఇంటి ముందర తమ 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 తప్పులు ఏగంగా సమంత మంచాలంటే ఇంటి ముందట పేడ సిద్ధం అయ్యబట్టిరి. కుమ్మరి వాళ్ళ ఇంటికి పోయి, బాణవశాల వాళ్ళ ఇంటికి పోయి కొత్త బట్ట ఏకుడు వారాల గంధపు కస్తూరు. అదిగో ఆనాడు చూడవమ్మ, భార్య భర్తలకు దానం పోసి లేపి పేడల వండబెట్టి కోడలు చూడు ఇద్దరు మరుదుల అడ్డబాప కట్టుకోని అత్తమామ పేడలకు ఏడుతంటి కొడుకు చూడు బాడు పట్టుకోని అవ్వయ్యా పేడ ముందు నిలబడ్డనాడు. అలలలలల గోవిల్ల గోవిల్లరు పేడలు లేపుతున్నారు. నిరజన విధిగో నిరజన విధిగో.
గోవింద నన్నరమ్మ జోడు చేపాల లేపెనా, గోవింద నన్నరమ్మ జోడు చేపాల లేపెనా. ఇల్లెల్లి పోత ఉంటగా ఇల్లు సిల్ల పోత ఉన్నదా. చూడండి ప్రజలారా లోక బంధువులారా, కోటమ్మ ప్రజావరస కొమ్మలెక్కి చూడవచ్చనా, మిగిలిన మంది అంతా మిట్టలెక్కి చూడవచ్చనా. ఆహా, వరవరే రాను రాను వాళ్ళు చూడరా ఏడు కల్లా వద్ద ఉన్నారు. కాటానికి అంత పరువు దూరము దించి దింపుడు అల్లం వేసి వెనక వాళ్ళు ముందుకు, ముందు వాళ్ళు వెనకకెత్తుకోరు. కాటాల వేడి కచ్చి వరం ముదిరి కట్టములు పెడతా ఉన్నారు. ఆ కొడుకు బాండవ పట్టుకొని అవ్వయ్య వేడి కచ్చే వరకు మరి వేనాడు చూడు గానాడు చూడు. శపాల కాటములు పెట్టి మిగిలిన కట్టెల మీద పెరిచి ఆనాడు చూడు ఆ కొడుకు చూడు అవ్వయ్య కాటనానికి అగ్గంటు పెట్టి బరబర బరబర బర నాలుగు మూతలు కాటం ముట్టడాకుతున్నది. తల వలిగేటప్పుడు తల చెప్తే వినొద్దని గంగల వేడి కచ్చి గంగల మరి స్నానం చేసి 5 గడియలు సేపు ఆ చోట కూర్చోని ఆనాడు చూడు గటవంటి కనుక అందరాక ఊళ్ళో ఉన్న లోకము చూడు. అప్పుడు గడివంటి కలిగేడు మేడల్ల ఖర్చు. ఏయ్ ఆనాడు చూడు దీపాన్ని కళ్ళ చూసి ఎక్కడున్న అక్కడ వెళ్ళిపోతాం. వెళ్ళిపోయినారు. అబ్బబ్బా తెల్లారు తన్ని పొద్దుకు తల్లి అగో 3 రోజుల నాడు పిట్టకు పెట్టిన, 5 రోజుల నాడు పక్షికి పెట్టి 11 రోజుల నాడు ఆ వయ్య పేరు మీద పండగలు ఎత్తా ఉన్నారా. అయ్యో 11 రోజుల పండుగలు చేస్తారు. పండుగ తెల్లారి ఎండగా ఎక్కడో అక్కడ వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ కోడలు సుగుణవతి కన్న పిల్లల కల్లా ఎక్కువ చూసుకుంటాను.
అగో చిన్న తీస్తే మన్నాడుతుంది అని అరే చేతులు నీళ్లు పోసి వరి మొలక ఓరే ఒరి ఎల్ల నావుల బాలురా బాలులెత్తా ఉన్నది. ఒరి పయ్యనావుల బాలురో బాలులెత్తా ఉన్నా పట్టుకొని పిల్లలకు ఉన్నది. తెల్లవారి పొద్దు కూకంగా నెలవారం పొద్దు కట్టాలి. అందుకే అన్నారు వాడిదానికి ఆలోచన పెద్దది. నీ అమ్మయ్య ప్రాణం పోవంగా నీ ఇద్దరు తమ్ములు తీసి మన చేతిలో పెట్టిండ్రు. ఈ వాటి నుంచి నాదో లోకానికి చూడు, లోకానికి చూడనే ఆలు మొగలం ఇంటి లోపల అన్న ఎల్లల్ల ఓరు. ఒక్కవేళ మనం భార్య భర్తలు లెక్క బావుకం చేస్తే ఏ దేవుడల్లా మెచ్చి మన గర్భాన సంతానం ఓడి పెడితే కన్న పిల్లల మీద ప్రేమలు ఎక్కువ, సాధన పిల్లల మీద తక్కువ. నాదా ఇవాటి నుండి నిన్న తండ్రి ఏరిన కచ్చీరు నువ్వు వేరు. అరే రే రే, ఇవాటికెళ్ళి మనం భార్య భర్తలము కాదు, అన్న ఎల్లెళ్ళ ఓలే అని భర్తకు చెప్పి రాజు సురేంద్ర మహారాజు రాజమేర తండ్రి కలియేడు మేడల్లా బిడ్డ సుగుణవతి పిల్లల నాది తండ్రి
బాలా సుగుణావతి దేవా. ఏ మనిషికైనా కన్న భ్రమల కంటే సాదుకున్న భ్రమలు పెద్దవి. నా అత్తమామ నన్ను బిడ్డోళ్ళు సాదుకున్నారు. ఇవాళ మరి ఊరగా నా కన్న కొడుకులకు సాదుకుంటున్నాను. ఇద్దరు కొడుకులు అడ్డబాప కట్టుకోని ఆట పెంచే కొడుకుల నోట పెంచావాటే, ఆట పెంచే కొడుకుల నోట పెంచావాటే, కింద తీసాకుండా దాయిరా ఈ కొడుకు దాయల్లా కొడుక కొడుక నీకన్నా ఎక్కువ నాకెవ్వరున్నారు, నాకన్నా ఎక్కువ నీకు ఎవరు కొడుక. అయ్యో ఎల్లాబు బాలు బాలు ఉన్నాయి, ఎత్తుకొని కొడుకు లాగిస్తా ఉన్నది. అయ్యో భయ్యా పాలు చేస్తా ఉన్నది. పండబెట్టి పిల్లలకు తాగిస్తా ఉన్నది.
తాగి.
నీకన్నానే ఎక్కువ, నాకు ఎవరున్నారు? నాకన్నానే ఎక్కువ, కొడుక నీకు ఎవరున్నారు? ఇక అంటే కొడుకు 6 నెలల పిల్లలు, ఇక 6 6 ఏడాది పిల్లలు అమ్మ అంటా ఉన్నారు, నాన్న అంటా ఉన్నారు. ఆనాడు ఇద్దరు కొడుకులు అమ్మ అమ్మని నోరాలు పిలిచినప్పుడు తల్లి సుబ్రహ్మణికి తినకుండా తిన్న విలువ అవుతుంది. ఎందుకొరకంటే అమ్మని పిలుపులోన అందమైన కమ్మదనం ఉంటది. ఆనాడు చూసిన రాఘవ రామచంద్రుడా, ఏడాది పిల్లలు, 2 ఏళ్ల పిల్లలు, 2 3 5 ఏళ్ల పిల్లలు ఎప్పుడు పెరిగినారు నా ఇద్దరు కొడుకులు వల్లలు వేస్తా. ఎందుకంటే నా ఇద్దరు కొడుకులు తెలివి కళ్ళు కావాలి. కొడుకా పెదబాబు చూసినా ఎట్లా దూరని భాష,
మంచున్నారు.
పెదబాబు చూసినా గుడ్డి ఉంటుంది భాష ఒక్కొక్కరు. అగో చూడి, ఇది ఎలా తనకి ఇరిచిపెట్టి మేకపోతున్నట్టున్నాడు. ఆ గడ్డ ఎలా తనకి ఇరిచిపెట్టి మేకపోతు భాష. రాఘవ రామచంద్రుడా, కానీ కొడుకు
అలా అలా మమ్మీ నేను చెప్పి పెద్దగా పో. మమ్మీ నేను చెప్పే పెద్దగా పో.
ఆ ఎద్దులు అయితే ఇక కాని మెడ మీద పెట్టి ముడిగా చదువుకొని ముడి వికరిగా కొడతా పక్కదనాలన్నీ పోయే కొట్టుకున్నాను.
అట్లా కాదురా, నేను చెప్ప పెద్ద అంటానా.
ఓ నీకేం కావాలి?
నాకు ఎలా వంకర పండు కావాలపో.
ఏ పొరగాళ్ళు,
ఏంటిది వంకడిదా?
వంకర పండు.
ఓ మీకు చక్కటి దొత్తలు ఎవరా?
ఓ మమ్మీ వాడికి ఎట్లా అంటానే?
మరి నువ్వన్నది నాకు అర్థం కాలేదు. చక్కడిది ఏంటిదో వంకడిది ఏంటిదో.
అదే అరటి పండు అంటానా.
ఓ అరటి పండు బనానా.
నాకు ఎలా
బనానా అంటే బిఎన్టీ బనానా,
పిహెచ్డి బలాలా ఏహి ఇంగ్లీష్ బాగానే చదివిండు.
బిఎన్టీ బనానా కావాలనా?
మింకుడు పండు కావాలపో.
ఇక్కడ అయ్యో అమ్మ మీటర్ పండాత
నా అవ్వ నేను వస్తూ తోసి హైదరాబాద్కు అదే అంగూర పండు అంటున్నా.
ఓ గ్రేప్స్ సారా?
గ్రేప్స్ ఈ ఊళ్ళో తలకాయలు కావాలపో.
గ్రేప్స్ ఏనా? గ్రేప్స్ తీసుకొస్తా. ఏంటి అందరు కోసుకొచ్చుకోపోరా ఎవరైనా కావాలంటే
తలకాయలు గట్ల కాదే దర్వా ఇక్కడ కొట్టి వేసుకుంటారు చూడు.
దర్వా కాడకు వచ్చి నోట్లేసుకుంటారా?
ఒకడా నీకేం కావాలి?
ఓ పల్లికాయ
గొల్లపల్లి తాతకాడ మూడింతల పలికే ఉన్నదంటే బత్తల మాగి మాగున్న తీసుకొని తిను ఇద్దరు అన్నదమ్ములు.
అది నా పిల్ల
ఏ లోపల కాలే, దానికి ముడత మంది తల్లి అది ఇత్తనం కాయ అది.
అది సట్ అయిపోయింది, సపరేట్.
లేదు లేదు అది ఇత్తనం.
మమ్మీ ఓ నాకు పొరియాల పో.
ఈ ఎవరో పోరే నీకు పోరే ఎందుకురా?
గట్ల కాదే హోటల్లా బుస్సు అని పొంగుతాయి చూడు.
ఏం చేసుకుంటారా? ఉన్న పోరే ఇంకే పోరే నీకు.
హోటల్లా బుస్సు అని పొంగుతాయి చూడు.
ఓ అది పూరిరా.
పూరియా.
నువ్వే లెక్కల మంచివమ్మా.
అట్లా తర్వాత
మమ్మీ, నాకు ఇలా పెద్ద పండుగ పో.
తర్వాత పెద్ద పండు ఏంటిదిరా? పెద్ద పండు అట్నే.
అరటి పండ.
పెద్ద పండు.
అరటి పండ, అరటి పండ.
అంతకన్నా పెద్దది.
అంగుర పండ.
అంతకన్నా పెద్దది.
బతాయ.
అంతకన్నా పెద్దది.
సిల్పక పండ.
అంతకన్నా పెద్దది.
జామ పండ.
అంతకన్నా పెద్దది.
పొప్పడి పండ.
అంతకన్నా పెద్దది.
తాటి పండ.
అంతకన్నా పెద్దది.
సంత్రమా?
అంతకన్నా పెద్దది.
సేపులా?
అంతకన్నా పెద్దది.
పనస పండ.
పంచ పండు కన్నా పెద్దది.
నిజంగా పిచ్చిరాంజ కొడుకు, పనస పండు కంటే పెద్దదైతే ఏది ఉండదు. ఏంటిది నాన్న?
కదా పిచ్చ పండు. ఉన్న గుద్ద వలిగిపోయారా.
పుచ్చ పండు.
కదా పుచ్చ పండు.
అండ్రా పోతే ఇంగ్లీష్ లో వాటర్ మిలడాను.
Water melon.
మరి ఆ ఇద్దరు కొడుకుల బల్లాల తోలినాక మరి ఇద్దరు కొడుకులు తెలివి కళ్ళు అవుతారా, తెలివి తక్కువ అవుతారా, మరి గత చరిత్ర ఎట్లా ఉండాలని చిట్టుకలు వచ్చేస్తే 5 మినిట్స్ బ్రేక్. బ్రేక్ అయితే మా చాచింది చాయ్ కొరకు విరామం తీసుకొని మీరు చాలా బాధపడకండి. బకెట్ పట్టుకున్న స్మాల్ బ్రేక్, చిట్టుకలు వచ్చేస్తాం.
ఆ అంతలో ఒకలో వచ్చింది.
ఏ సత్యనం.